హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఎగ్ ప్లస్ క్యాప్సికమ్ ఉల్లిపాయ టొమాటో కర్రీ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి కదా అప్పటికప్పుడు తెచ్చుకున్న వెజిటేబుల్స్తో కర్రీ చేస్తే. మీరు ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే రెసిపీ అన్నమాట. ఇంకా క్యాప్సికమ్ ఒకటి, ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 5, టొమాటోస్ 2 సరిపోతాయి, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఇంకా ఇవన్నీ నీట్గా అన్నీ ఒకేలా కట్ చేసుకున్నాను, పొడవు పొడవుగా. ఉల్లిపాయలు, క్యాప్సికము, టొమాటో 3 ఒకేలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇలా ఈవెన్గా కట్ చేసుకుంటే కర్రీ కూడా ఈవెన్గా బాగా వస్తుంది కదా. మీరు ఇలా ట్రై చేయండి. గుడ్లు ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నాను, 3 ఎగ్స్. ఇంకా ఈ ఉడికించుకున్న వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లో కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే ఈ టెక్స్చర్తో మనకి టేస్ట్ కూడా డబుల్ అవుతుందన్నమాట. ఎగ్స్ అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ఫ్రై కూడా చేసి కర్రీలో వేసుకోండి, చాలా బాగుంటుంది. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది కదా ఎగ్. ఈ ఎగ్స్ వేయించుకునేటప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను, కారం వేయట్లేదు. కారం వేస్తే దగ్గొచ్చేసి ఇంకా మనకి దగ్గర నించొని ఫ్రై చేయలేము, అందుకే కారం వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. కాస్త కలర్ మారితే సరిపోతుంది. అన్ని వైపులా కలర్ మారేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఎగ్స్ ముందే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఫ్రై చేస్తున్నాను అనమాట. చూడండి కలర్ చక్కగా మారింది కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి డీప్గా అవసరం లేదు. లేయర్ కూడా క్రిస్పీగా మారిపోయింది. ఇంకా ఇదే ఆయిల్లో కర్రీ చేసుకుందాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము, బాగా కలర్ మారేంత వరకు. ఇంకా పొడవుగా కట్ చేసుకున్నాను కదా, చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కూడా మారేంత వరకు చక్కగా హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. ఒక్క 5 మినిట్స్లో మన ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఈ ఫ్రై చేసుకునేటప్పుడు ముందుగా ఉల్లిపాయలతో పాటు కాస్తంత జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ క్యాప్సికమ్ ముక్కలు, టొమాటో ముక్కలు కూడా కొద్ది కొద్దిగా పడిపోయాయి ప్లేట్లో వేసేటప్పుడు. జీలకర్ర ఒక 1 స్పూన్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ కూడా వేస్తే త్వరగా ఫ్రై అవుతాయి, కలర్ త్వరగా మారిపోయి బాగా వస్తుందన్నమాట. ఒక 5 మినిట్స్ అని చెప్పాను కదా, మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని 3 మినిట్స్ మగ్గించుకున్నాను. చూడండి, బాగా కలర్ మారిపోయి ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో క్యాప్సికమ్ వేసే ముందు ఫ్లేవర్ కోసము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క పావు స్పూన్ అంత వేస్తున్నాను. ఈ కర్రీ తక్కువే కాబట్టి పావు స్పూన్ సరిపోతుంది. ఏ స్పూన్ అయినా చిన్న స్పూన్ అయితే ఒక్క స్పూన్ సరిపోతుంది, పెద్ద స్పూన్ అయితే పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. వేసేసుకొని పచ్చివాసన పోయేంతసేపు హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. నీట్గా నిదానంగా పచ్చివాసన ఈజీగానే పోతుంది 2-3 మినిట్స్లో. ఇంకా అది కూడా ఫ్రై అయిన తర్వాత టొమాటో క్యాప్సికమ్ రెండు ఒకేసారి వేస్తున్నాను. ఎందుకంటే టొమాటో క్యాప్సికమ్ ఈజీగానే మగ్గిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవు. ఇవి వేసాక మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. అప్పుడు సూపర్గా ఉంటుంది, చక్కగా మగ్గిపోతాయి. ఇవి ఎక్కువగా టైం ఏం పట్టదు. ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 మినిట్స్, లో ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి పావు గంట పడుతుంది 15 మినిట్స్. 15 మినిట్స్కి కర్రీ టెక్స్చర్ చూడండి మగ్గింది కదా. ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుంటే మనకి టెక్స్చర్ని బట్టి వెజిటేబుల్స్ కుక్ అయ్యిందా లేదా తెలుస్తుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 3 మినిట్స్ ఉంచాను, ఇంకాస్త సేపు మగ్గించాలని. 3 మినిట్స్కి కర్రీ చూపిస్తాను. 3 మినిట్స్కి బాగా టొమాటో కూడా మెత్తబడిపోయింది. ఈ టైంలో ఇందాక మనం జీలకర్ర మాత్రమే వేసాము, పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకొని, పసుపు ఒక 1 స్పూను, ఉప్పు ఒక 1 స్పూను, కారం ఒక 1 స్పూను, దాంతోపాటు ఇది ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర పౌడర్ అన్నమాట. ఇవి మూడు కలిపిన పౌడర్ ఇది. మిక్సీ పట్టుకున్నాను, 1 1 స్పూన్ వేసుకొని కర్రీకి సరిపడా చక్కగా మిక్సీ పట్టుకొని దాన్ని కూడా వేసేసుకొని కర్రీలో గసగసాలు కూడా వేసాను. గసగసాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు ట్రై చేయండి. దాంతోపాటు కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. మళ్ళీ ఒక 3 మినిట్స్, ఎందుకంటే ఈ వేసిన మసాలాసు, ఉప్పు, కారాలంతా కర్రీకి పట్టాలి కదా. ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే చక్కగా పడుతుంది. మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
3 మినిట్స్కి మన టెక్స్చర్ చూద్దాము, కర్రీ టెక్స్చరు. ఇంకా అదిగోండి ఇలా ఉంది. మనకి కాస్త గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ వేస్తున్నాను. ఒక 3 టీ గ్లాసెస్ వాటర్ వేసాను. ఈ వాటర్ వేసాక మీడియం ఫ్లేమ్కి మార్చుకొని 10 మినిట్స్ మగ్గించుకోండి. మన కర్రీ సూపర్గా రెడీ అవుతుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఆ స్మెల్కే మనకి నోరూరి ఇంకా ఎక్కువగా ఆకలి వేస్తుందన్నమాట. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఇప్పుడు ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మసాలాస్ అన్నీ వేసేసాం కదా, ఇంకెక్కువగా ఏం వేయనవసరం లేదు. ఇంకా దీనిలో అదే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఈ వాటర్ కాస్తంత దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. నాకైతే ఒక 10 మినిట్స్ పట్టింది. మీకు ఎంత టైం పడుతుందో చూసుకొని ఉడికించుకోండి. మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంతసేపు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ ఉల్లిపాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఉప్పు కూడా సరిపోలేదు, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్తో 1 స్పూన్ అంతా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉంచుకుందాము. ఉప్పు కరిగేంతసేపు 2 మినిట్స్కి మన కర్రీ సూపర్గా రెడీ అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. వెజ్జీస్తో వెరైటీస్ చేస్తూ అలానే నాన్ వెజ్లో కూడా వెరైటీస్ చేస్తూనే ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కర్రీ టెక్స్చర్ చూపిస్తాను ఎంత సూపర్గా ఉంటుందంటే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. మన దగ్గర కలర్ రైస్ ఉంటే అలా కూడా ఎంజాయ్ చేయొచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎగ్స్ తీసేసైనా ఇలా నార్మల్గా చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇద్దరు రెసిపీస్ ఒకేలా చేసుకోవచ్చు, కాకపోతే నాన్ వెజ్ని తీసేసి ఆ ఉన్న వెజ్జీస్తో రెడీ చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. Bye friends.